Hi sir, I have one doubt sir.
Tell me beta, what is your doubt?
Sir, ఇక్కడ నుంచి నేను త్రో చేస్తున్నా సార్ బాల్. సార్, కొంచెం దూరం వెళ్ళాక ఎందుకు సార్ ఆగిపోయింది?
Yes beta, మంచి డౌట్ అడిగాను. సో చాలామంది ఇలాంటి పిల్లల్లో చిన్న చిన్న పిల్లలు ఉంటారు మన ఇంట్లో, అవునా అండి? ఇగో ఇలాంటి పిల్లలు మనకి మార్నింగ్ లేచిన దగ్గర నుంచి డౌట్లు అడుగుతూ ఉంటారు. సో అతను చిన్న బాబే, ఆ చిన్న బాబు చూడండి ఇలాంటి డౌట్ ఎంతో అడిగాడు. ఈ కాన్సెప్ట్లో సైన్స్ అనే కాన్సెప్ట్ ఉంది. ఆ కాన్సెప్ట్ ఏంటో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ముందు ఎక్స్ప్లెయిన్ చేసే ముందు సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ స్మాల్ పిల్లలకి, అంటే చిన్న చిన్న కిడ్స్ ఉంటారు, వాళ్ళు మన ఇంట్లో ఉంటూనే ఉంటారు, వాళ్ళు డౌట్లు అడుగుతూనే ఉంటారు. సో అలాంటికి సొల్యూషన్స్ మన ఛానల్లో అప్లోడ్ చేయబోతుందండి. Please like and share and subscribe.
Hi students, how are you all? Yes, చూసారు కదా, ఒక చిన్న బాబు ఎలాంటి డౌట్ అడిగాడు. సో ఈ వీడియోలో ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్పబోతున్నాను. అయితే ముందుగా చూడండి, మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారండి. ఆ చిన్న పిల్లలు మనకి చిన్న చిన్న డౌట్స్ అడుగుతూ ఉంటారు. సో ఆ చిన్న చిన్న డౌట్లో సైన్స్ ఉంటుందండి. సో అలాంటి డౌట్స్ అన్నిటికీ మనం సొల్యూషన్ చెప్పాలి, వాళ్ళకి క్లియర్గా ఆన్సర్ చెప్పాలి. చెప్పినప్పుడే ఆ పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే ఈ వీడియోలో మన బాబు అడిగినటువంటి డౌట్ ఏంటంటే, ఒక బాల్ని ఇలా త్రో చేసినప్పుడు కొంత టైం తర్వాత అది ఆగిపోతుంది, ఎందుకని చెప్పేసి అడిగాడు. ఎస్, సో ఇందులో కూడా సైన్స్ ఉంది. ఆ సైన్స్ కాన్సెప్ట్ పేరు ఏంటంటే friction. What is the friction? So ఈ వీడియోలో I'm going to explain what is the friction. Yeah, see beta. So if you take a body, ఒక బాడీని మనం తీసుకున్నట్టయితే ఆ బాడీకి మాస్ ఉంటుంది, ఓకేనా? ఉంటుందా? ఎస్. మనం త్రో చేస్తున్నాం కదా, మనం త్రో చేస్తున్నామంటే కొంత ఫోర్స్ అప్లై చేస్తున్నామా లేదా? ఫోర్స్ అప్లై చేస్తున్నామంటే స్పీడ్ ఉంటుందా లేదా? ఎస్. సో ఇది కాన్స్టెంట్ స్పీడ్తో వెళ్తుంది అనుకుందాం, వి స్పీడ్తో వెళ్తుంది అనుకుందాం, ఓకేనా? సో యాక్చువల్గా ఈ బాల్ని మన స్మూత్ బాడీ, స్మూత్ సర్ఫేస్ మీద నువ్వు రోల్ చేసినప్పుడు ఇది కంటిన్యూస్గా వెళ్తూనే ఉంటుంది. Nobody can stop it. So smooth body, smooth surface మీద నువ్వు రోల్ చేసినప్పుడు అది స్మూత్గా అది వెళ్తూనే ఉంటుంది అన్నమాట. Nobody can stop it. అయితే ఇదే బాడీని స్మూత్ సర్ఫేస్ కాకుండా వేరే సర్ఫేస్ మీద వేసినప్పుడు, రఫ్ సర్ఫేస్ మీద వేసినప్పుడు ఏమవుతుందంటే దీని యొక్క స్పీడ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. స్పీడ్ అనేది starting velocity or speed యొక్క స్పీడ్ అంతా వీతో వెళ్తుంది. అదే స్పీడ్తో వెళ్తుందా? వెళ్ళదు. ఎందుకు వెళ్ళదంటే చూడండి ఒకసారి ఏమవుతుందంటే, ఇగో ఇది సర్ఫేస్ కదా, ఈ సర్ఫేస్ ఏమవుతుందంటే, సో దీన్ని ఈ బాడీని ఎవరో స్టాప్ చేస్తున్నారు. అంటే స్పీడ్ తగ్గిపోతుందంటే ఏంటి? ఎస్, ఒక బాడీ ఉన్నది, ఇగో ఒక పర్సన్ ఉన్నాడు, ఒక పర్సన్ ఇలా మూవ్ అవుతా ఉన్నాడు.
మూవ్ అవుతా ఉంటుంటే ఎవరో వచ్చి ఇలా స్టాప్ చేస్తారనుకోండి, ఏమవుతుంది? ఆ పర్సన్ సడన్గా ఆగిపోతాడు. ఇన్ the same way మనకు కనిపించిన ఒక ఫోర్స్ ఉంటుంది. ఆ ఫోర్స్ని మనం ఫ్రిక్షన్ అంటాం. ఆ ఫ్రిక్షన్ ఎలా యాక్ట్ అవుతుందంటే, సో మనం అప్లై చేసిన ఫోర్స్కి ఆపోజిట్గా యాక్ట్ అవుతుంది. అది కూడా ఈ బాడీ గ్రౌండ్కి కాంటాక్ట్ అయిందా లేదా? ఎస్, కాంటాక్ట్ ఎక్కడైతే కాంటాక్ట్ అవుతుందో దానికి ప్యారలల్గా ఈ ఫోర్స్కి ఆపోజిట్గా ఈ ఫోర్స్ అనేది యాక్ట్ అవుతుంది. ఓకేనా బేటా? So this is a friction. The friction always acting all which is opposite to the motion of the body. యాక్చువల్గా it not always suppose the motion of the body, some times support కూడా చేస్తూ ఉంటుంది. సో ఎలా సపోర్ట్ చేస్తుంది, ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది? ఈ కేసులో ఏమవుతుంది? బాడీ స్టాప్ చేస్తుంది. అంటే ఈ మనం అప్లై చేసిన ఫోర్స్కి ఆపోజిట్కి యాక్ట్ అవుతుంది కాబట్టి కొంత టైం తర్వాత ఏమవుతుంది? డిసలరేట్ అవుతుంది. డిసలరేషన్ అంటే రేట్ ఆఫ్ చేంజ్, అంటే rate of change of velocity, అంటే వెలాసిటీ అనేది స్పీడ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది అన్నమాట. దాన్ని నెగిటివ్ యాక్సలరేషన్ అంటాం మనం. ఓకేనా? ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఈ కొంత టైం కొంత చెప్పాను, ఇప్పుడు చెప్పాను, ఏం చెప్పాను? కొన్ని టైంలో సపోర్ట్ చేస్తాను చెప్పాను. సో ఎలా సపోర్ట్ చేస్తుంది అనే కాన్సెప్ట్ నేర్చుకోవాలంటే కంప్లీట్గా సో మన చాప్టర్ ఫ్రిక్షన్ అనే చాప్టర్ ఉంటుంది. ఆ ఫ్రిక్షన్ చాప్టర్లో జేఈ మెయిన్స్ లెవెల్లో అంటే బేసిక్ లెవెల్ నుంచి, అంటే చిన్న పిల్లవాడు 6th class పిల్ల బాబు ఒక జేఈ క్లాస్ చెప్తే అర్థం చేసుకునే విధంగా ఉండాలి. సో అలా ఉండాలంటే ఏం చేయాలి? ఆ బాబుకి కాన్సెప్ట్ అనేది బాగా నేర్పించాలి. బాగా బాగా కాన్సెప్ట్ ఎక్కించినప్పుడు ఆ బాబుకి ఎంత హార్డ్ లెవెల్ కాన్సెప్ట్ అయినా సరే ఈజీగా అండర్స్టాండింగ్ చేయగలడు. అదేవిధంగా ఎలాంటి ప్రాబ్లమాటిక్ క్వశ్చన్స్ ఇచ్చినా కూడా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. కాబట్టి సో ఈ ఛానల్లో మన మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, సో కాన్సెప్ట్ని బాగా నేర్పించాలి పిల్లలకి. సో కాన్సెప్ట్ బాగా అర్థమైంది అనుకోండి, so same concept problematic, so problem మీద అప్లై చేస్తాడు, ఈజీగా అర్థం చేసుకోవాలి, ఎంజాయ్ చేస్తాడు కాన్సెప్ట్ని. సో ఈ ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో వీలైనంత త్వరగా ఈ మీ వీడియోస్ని వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? Thank you. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయగలుగుతా, చేస్తాను. డెఫినెట్గా మాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you one and all.